చెప్తే వినిపించుకొని వాళ్ళు చెప్పిన ప్రకారం అందరూ నడుచుకొని సీనియర్లు అడ్వైజ్ తీసుకొని ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. వేణుగోపాల్ రెడ్డి ఉన్నాడు, విజయరామరెడ్డి ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, చంచలబాబు గారు ఉన్నారు, నేనున్నా. అందరితో ఆ రోజు మేము మాట్లాడుకుంది ఎందుకు, ఐదుగురు ఎందుకు కూర్చొని మాట్లాడుకున్నాం? సహకరించాలనే ఉద్దేశంతో మాట్లాడుకున్నాం. ఈ ఐదుగురిలో నేను కాకుండా నలుగురులో ఎవరినైనా అడగండి, నేనేమన్నా పొరపాటు చెప్పాను? ఏం చంద్రబాబు నేను చేయాలనే కదా చెప్పింది,
లేదు లేదు, మమ్మల్ని అందరినీ సహకరించి రేపు నామినేషన్ పోదాం అని కూడా చెప్పారు.
నామినేషన్ పోదామని చెప్పా. మరి నామినేషన్కి నాకు సమాచారం లేకపోతే నేను ఎట్లా రావాలి? కనీసం కార్యకర్తను పిలవకపోతేనే రాడు. ఒక మిస్ కాల్ ఇచ్చేస్తే అయిపోయిందా? మిస్ కాల్ ఇచ్చేసి రమ్మంటే ఎవడు వస్తాడా? మిస్డ్ కాల్. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. అవతల వాళ్ళు గౌరవించినా గౌరవించకపోయినా నేను పార్టీకి చేయదలుచుకున్నా పార్టీకి చేస్తాం, అభ్యర్థులను గెలిపించుకోవడానికి పూర్తిగా కృషి చేస్తాం. దానికి మీరందరూ కూడా సహకారం అందించి మనం తెలుగుదేశం పార్టీ వెనకాల ఉంటాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు తప్ప మరొక విధంగా లేదు. ఈరోజు రాజధాని లేదు, అమరావతి రాజధాని ఈరోజు అది చూస్తే కడుపు మండిపోతుంది. అక్కడ పోతే పోలవరం ప్రాజెక్టు దిక్కు లేదు, ఎంప్లాయ్మెంట్ లేక ఎక్కడెక్కడికో పోతున్నారు. ఈరోజు అన్ని రాష్ట్రాలకి పెద్ద పెద్ద రాజధానులు ఉన్నాయి, మన రాష్ట్రానికి రాజధాని లేదు. ఇలాంటి పరిస్థితులన్నీ ఎంతో దయనీయ పరిస్థితులు ఈరోజు రాష్ట్రం ఉంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకుని, ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఏం పనులు చేయనీళ్ళు ఇక్కడ, ఆయన ఏం చేస్తాడు పనులు చేసేదానికి? గవర్నమెంట్కి సహకరించకపోతే ఆయన ఏం చేయలేకపోయాడు. ఒక్క రూపాయి పని కూడా ఇక్కడ జరగలే. ఆయనే చెప్పాడు స్వయంగా, నేను నాలుగేళ్ళు నేనేం పని చేయలేకపోయినా. ఇదొక్కటే మనకు ప్రూఫ్. స్వయానా ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే నేనేమి నియోజకవర్గం చేయలేకపోయానంటే ఎంత దయనీయమైన పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఏ రాష్ట్రంలో ఏ రా ఏ పక్క రాష్ట్రాలకు పోతే ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోదానికి సిగ్గుపోతుంది మనకి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం అది లేకపోతే మనకు గుర్తింపు కూడా లేదు. కనీసం ఆ దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కాబట్టి పక్క రాష్ట్రాలు అప్పుడప్పుడు మన రాష్ట్రానికి వచ్చిపోతున్నారు. అందుకనే ఇక్కడ చదువుకున్న వాళ్ళకి, యువతకి, ముఖ్యంగా యువత ఒక్కటే ఆలోచించుకోండి. ఈరోజు ఉద్యోగం కావాలంటే మెడ్రాస్కో, బెంగళూరుకో, హైదరాబాద్కో పోతున్నారు తప్ప మన రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగాలు దొరికే పరిస్థితి లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా కష్టపడి ఈ ఎండల్లో తిరిగి ఆయనకి ఏం అవసరం? ఈరోజు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఎవరికీ రానంత గౌరవం చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. అతి చిన్న వయసులో ఆయన నలభై నాలుగు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఈరోజు ఎందుకు కష్టపడుతున్నారు? రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్రం నాశనం అయిపోయేటట్టుంది. ఈ రాష్ట్ర